ఎంత మంచిగా చేసి తల్లి.
మరి ఈ ఫోటో పట్టుకుని నేనేం పిలవాలి? నాది పడవడం నేను పట్టుకుని సేవ.
మున్నూరు కాపు రాజ్యాధికార పార్టీ, మున్నూరు కాపు రాజ్యాధికార పార్టీ. మిత్రులారా, నేను బత్తుల సిద్ధేశ్వర్, నమస్కారాలు. ఇవాళ మున్నూరు కాపు రాజ్యాధికార పార్టీ పోస్టర్ ఆవిష్కరణ జరుగుతున్నది. శనివారం 10వ తారీఖు నాడు ఇదే జగద్గిరిగుట్టలో ఈ పార్టీ ఆవిర్భావం ఉన్నది, సాయంత్రం 4:30కు. ఈ పార్టీ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి మాదిగ రాజ్యాధికార పార్టీ గౌరవాధ్యక్షుడు ఇందూరం తిరుపతన్న, ఇగో ఈ పక్కనే ఉన్నాడు, ఈ తిరుపతన్న చూపెట్టు. తర్వాత ముదిరాజ్ రాజ్యాధికార పార్టీ దుబ్బకోటి ఆంజనేయులు, తర్వాత ఈ పార్టీ మున్నూరు కాపు రాజ్యాధికార పార్టీ రాష్ట్ర అధ్యక్షులు చింతలగారి వెంకటస్వామి, తర్వాత వడ్డెర రాజ్యాధికార పార్టీ చెల్లెలు పేరు రమ్య, అట్లనే మన మాల మహారాజ్యాధికార పార్టీ అధ్యక్షులు కొంగర నరహరి, అట్లనే మాల మహారాజ్యాధికార పార్టీ ప్రధాన కార్యదర్శి కుమారస్వామి, అట్లా మిగతా మాదిగ రాజ్యాధికార పార్టీ సభ్యులు మన విజయ్ కుమార్, తర్వాత మిగతా పార్టీ సభ్యులందరూ కూడా ఇక్కడ హాజరు కావడం జరిగింది ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి. దేశ చరిత్రలోనే తెలంగాణలో బహుజన కులాలు ఒక నూతనమైన అధ్యాయానికి తెరలేపినట్టు అయ్యింది. ఎందుకు అనంటే ఇప్పటి వరకు తెలంగాణలో చెయ్యని పోరాటాలు లేవు. తెలంగాణ చరిత్రలో తెలంగాణ సాయుధ పోరాటం నుంచి, విప్లవోద్యమం నుంచి, తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటం, అనేక కుల ఉద్యమాలు, మాదిగ దండోరా, మాల సమరభేరి, గొల్లకుర్మ డోల్దెబ్బ, ఇట్లా అనేక ఉద్యమాలు చేస్తూ రావడం జరిగింది. విప్లవోద్యమం, సాయుధ పోరాటం చేసినాం. సిరిసిల్ల నుంచి వచ్చిన విప్లవోద్యమం, కరీంనగర్ నుంచి వచ్చిన విప్లవోద్యమం దేశవ్యాప్తమయ్యింది. కానీ ఇవాళ అన్ని ఉద్యమాలు అనేక ఒడిదుడుకులకు గురవుతున్నాయి.
ఇటువంటి పరిస్థితుల్లో ఎన్నికల రాజకీయాలకు పోవడమే ఉద్యమాలకు ఏకైక పరిష్కారం. అయితే ఎన్నికల రాజకీయాల్లో కూడా అగ్రకులాల యొక్క డబ్బులు డామినేట్ చేస్తున్న పరిస్థితి ఉన్నది. మొన్నటికి మొన్న సర్పంచ్ ఎన్నికల్లో చూస్తే ఓటుకు 10,000 నుంచి 1,00,000 వరకు అమ్మకాలు కొనుగోలు జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో అగ్రకుల ఆర్థిక రాజకీయాల్ని ఓడించడానికి అణగారిన కులాల ఆత్మగౌరవ పోరాటమే, అంటే కుల పోరాట పార్టీలు కుల జనాభా దామాషా సాధించుకోవడానికి కుల పార్టీలు పెట్టాలని నిర్ణయించుకోవడం జరిగింది. దీంట్లో భాగంగానే మాదిగ రాజ్యాధికార పార్టీ, మాల రాజ్యాధికార పార్టీ, వడ్డెర రాజ్యాధికార పార్టీ, ఇట్లా అనేక కుల పార్టీలు ఏర్పాటు చేస్తున్నాం. ఈ కుల పార్టీలు అన్నీ కలిసి రేపు ఒక అలయన్స్ ఏర్పడి మేమెంతమందిమో మాకంత వాటా పద్ధతిన సీట్ల పంపిణీ చేసుకొని మనం పోటీ చేయబోతున్నాం. అప్పుడు అగ్రకుల పార్టీలకు వాళ్ళ జనాభా దామాషా, రెడ్డిల పార్టీకి 3% మిగులుతుంది ఓటు బ్యాంకు, వెలమల పార్టీకి 0.5% మిగులుతుంది. ఇంకా వాళ్ళు ముందుకు పోయేది. అందుకని ఈ కొత్త ప్రయోగం అనేది శాస్త్రీయమైన ప్రయోగం. ఖచ్చితంగా ఇందులో మనకు అణగారిన కులాల గెలుపు ఉంటుందని భావిస్తూ 10 తారీఖు మున్నూరు కాపు రాజ్యాధికార పార్టీ ఆవిర్భావం ఉంది, దాన్ని విజయవంతం చేయాలని, అట్లనే దానికి మున్నూరు కాపులతో సహా మిగతా అణగారిన కులాల సంఘాల నాయకులు కానీ రాజకీయ నాయకులు కానీ దానికి వచ్చి దాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటూ నమస్తే. ఉద్యమాభివందనాలతో మీ బత్తుల సిద్ధేశ్వర్.